అందులో మహిళలను కించపరిస్తే ఖబర్దార్. ఇదెవరు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఈ 18 నెలల కాలంలో ఇట్లాంటి స్టేట్మెంట్లు ఎన్ని ఇచ్చుంటాడు? మహిళల జోలికి ఎవరన్నా వస్తే అదే ఆఖరి రోజు అన్నాడు. ఎవరైనా సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాట్లాడితే అదే ఆఖరి రోజు అన్నాడు. ఎన్ని ఆఖరి రోజులు వస్తాయి చంద్రబాబు నాయుడు గారు? ఎన్ని ఆఖరి రోజులు పోతాయి? 18 నెలల కాలంలో మీ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దమన కాండ. 5/9/2024 ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మహిళలకు సంబంధించినటువంటి వీడియో బయటకు వచ్చింది. 22/7/2025 ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కాటేపల్లి సుబ్బారావు లైంగిక వేధింపులతో దళిత మహిళ వివోఏ ఆత్మహత్యాయత్నం చేసుకున్నటువంటి సంఘటన. 21/7/2025 కేజీబీవీ సీట్ ఇప్పిస్తానంటూ కళ్యాణ్ దుర్గంలో వివాహిత అయినటువంటి ఒంటరి మహిళకు టీడీపీ నాయకుడు లైంగిక వేధింపులు. ఏం చర్యలు తీసుకున్నావు? ఏం చర్యలు తీసుకున్నావు? ఏది ఆఖరి చర్యలు అని చెప్పావు? కించపరిస్తే కబడ్దారని మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు? 21/7/2025 జాబ్ కోసం ఏదైతే కమిట్మెంట్ ఇవ్వమన్న టీడీపీ కార్యకర్త హిందూపురం గవర్నమెంట్ హై స్కూల్కి సంబంధించింది, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించింది అంటూ. 3/7/2025 నాయుడుపేటలో యువతపై టీడీపీ కార్యకర్త మొండెం ఉదయ్ లైంగిక దాడి. 15/6/2025 రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అనుచరుడు పులివర్తి సత్యదేవ్ దళిత మైనర్ బాలికను గర్భవతి చేసి మోసం చేసినటువంటి సంఘటన. 5/6/2025 రాప్తాడు నియోజకవర్గం రామగిరిలో పరిటాల సునీత అనుచరులు ఏడుగుర్రాలపల్లిలో దళిత మైనర్ బాలికపై 6 నెలల పాటు 14 మంది తెలుగుదేశం నాయకులు అత్యాచారం, ఆమె గర్భవతి అయింది. 3/6/2015 సారీ 2025 3/6/2025 ఆకివీడు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో 7 ఏళ్ల బాలికపై టీడీపీ కార్యకర్త షేక్ మీరా అఘాయిత్యం. ఏం ఖబర్దార్ అనలేదే, ఏం చర్యలు తీసుకున్నావు నువ్వు? 31/6/2024 హోంమంత్రి అనిత ఇలాకాలో వరలక్ష్మి, లక్ష్మి అనే ఇద్దరు మహిళలపై టీడీపీ నాయకులు దాడి చేసి దుస్తులు చింపి వీరంగం సృష్టించిన పరిస్థితి. ఏం మరి ఖబర్దారు ఆఖరి రోజు ఇట్లాంటి కబుర్లన్నీ రోజు చెప్తా ఉంటావు కదా, ఏం యాక్షన్ తీసుకున్నావు? 30/8/2024 గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ అమ్మాయిల సీక్రెట్ వీడియోలు వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి వీడియోలు తీశారు 300 మంది. 3/9/2024 సింగనమలలో పక్కలోకి వస్తేనే బిల్లులు ఇస్తా అన్న టీడీపీ నేత శ్రీనివాసులు నాయుడు పక్కలోకి వస్తే బిల్లులు ఇస్తాడంట. ఎంత దుర్మార్గంగా మీరున్నారు, మీ నాయకులు ఉన్నారు చూడండి. 5/1/2025 9వ తరగతి బాలికని గర్భవతి చేసిన టీడీపీ కార్యకర్త ఆముదాల వలసలో ఖబర్దార్. ఏమైంది? ఏమైంది? ఇదే ఆఖరి రోజు, ఇదే ఆఖరి రోజు అని మీ పని మీరు చేసుకోండి అని వదిలేస్తున్నారు ఇలా మీరు. 19/10/2024 పలాస కాశీబొగ్గులో ఇద్దరు విద్యార్థులపై టీడీపీ యొక్క గ్యాంగ్ రేప్. అలానే జూనియర్ ఖచ్చితంగా దీనికి మీరు సమాధానం చెప్పాలి. రెండోది, ఎమ్మెల్యేలో కదలిక వచ్చిందంట, ఇంకేదో ఆయన సొల్లు ఆయన మాట్లాడుతూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి మాటలు చేసేటటువంటి పనులకు అస్సలు పొంతన ఉండదు. వాళ్ళ వాళ్ళందరినీ ఆయన ఎంకరేజ్ చేసి తిట్టిస్తూ ఉంటాడు. మళ్ళీ ఇక్కడేమో స్టేట్మెంట్లు మాత్రం పాస్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఉల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయిస్తూ ఉంటారు. ఇది జరుగుతున్నటువంటి తంతు.